నా పేరు బి నాగలక్ష్మి, సూర్యాపేట జిల్లా, సూర్యాపేట గ్రామం. ప్రపంచ కవిత దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు స్వీయ కవిత శీర్షిక సాధిస్తామా సమానత్వం. అమ్మనాన్నలు చూపిస్తారా సమానత్వం? అన్నదమ్ములు చూపిస్తారా సమానత్వం? ఇది గ్రహించిన అత్తమామలు చూపిస్తారా సమానత్వం? అనాది నుండే అనుభవించలేదు ఆడపిల్లలు సమానత్వం. కుటుంబ వ్యవస్థలు సాధించని సమానత్వం ఇంకెవరండి సాధిస్తారు ఈ సమానత్వం? బంధుమిత్రులు చూపగలరా సమానత్వం? తోటి ఉద్యోగుల్లో ఉందా సమానత్వం? డాపు, దర్పం గల కుటిలునికి సైతం దక్కుతున్న గౌరవం నీతి నిజాయితీలు పాటించే సాధారణ వ్యక్తులకు దక్కుతుందా సమానత్వం? యజమానులు చూపిస్తున్నారా కింది ఉద్యోగుల్లో సమానత్వం? ఏ రంగంలో ఉందండి సమానత్వం? మగ ఆడ పిల్లల మధ్య చూపించని సమానత్వం భారత రాజ్యాంగంలో లిఖించిన సమానత్వం ఇంకెన్ని సవరణలు చేస్తే మారుతుందండి ఈ సమానత్వం? మానవ జాతి బుర్రల్లో మార్పు రానంత వరకు ఎన్నటికీ సాధించలేము ఏ సమానత్వము, ఎలాంటి సమానత్వము. ధన్యవాదాలు.